కమిషన్ల కోసం కాళేశ్వరం, కొత్త సెక్రటేరియట్, ప్రతిపక్షాలపై నిఘా కోసం కమాండ్ కంట్రోల్ సెంటర్ ను కేసీఆర్ కట్టిండంటూ మనం చూస్తా ఉన్నాం. ఒకటి ఈ విషయంలో నిన్న ప్రెస్ మీట్ పెట్టిన రేవంత్ రెడ్డి ఏం మాట్లాడిందో ఒకసారి వినిపించే ప్రయత్నం చేద్దాం ప్రజలకు. ఏమన్నాడు ఏందో సార్ వినండి.
ప్రజలకు ఉపయోగం లేని, ప్రయోజనం లేని కమాండ్ కంట్రోల్ రూమ్, సచివాలయం, ప్రగతి భవన్, కాళేశ్వరం చూపించి ఎంతకాలం ప్రజల్ని మభ్యపెడతారు?
ఇంకో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ విన్నారు కదా, ఏమంటా ఉన్నాడు ఇక? ప్రజలకు ఉపయోగం లేని కమాండ్ కంట్రోల్ రూమ్ కేసీఆర్ కట్టింది అని చెప్తా ఉన్నాడు. మరి కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచే కదా నువ్వు పరిపాలన చేస్తుంది, సచివాలయానికి కూడా పోతలేవు కనీసం, నువ్వు అక్కడి నుంచే చేస్తున్నావు. మరి సచివాలయం కట్టిండు, మరి సచివాలయంలో ఎక్కడి నుంచి పని చేస్తున్నావు, ఎక్కడి నుంచి పరిపాలన చేస్తున్నారు? మీ అధికారులందరూ ఎక్కడ ఉంటున్నారు? అదే సచివాలయం నుంచే కదా మీరు పరిపాలన చేస్తుంది. ఏంది పనికిరాని ప్రగతి భవన్. మరి ప్రగతి భవన్లో ఎవరు ఉంటున్నారండి? ముఖ్యమంత్రి గారే కదా ఉండాల్సింది. మీరు ఉండకుండా అందులో మీరు భట్టి విక్రమార్కను పెట్టారు, డిప్యూటీ సీఎంని పెట్టారు. సో అంటే ఏంది ఇక్కడ ఈగో ఏంది? ఒక కేసీఆర్ ఉన్న ఇంట్లో నేను ఉండొద్దు అని చెప్పి మీరు ఉండకుండా, అసలు మీరు ఉండాలి, రేవంత్ రెడ్డి ఉండాలి ప్రగతి భవన్లో ఉండకుండా మీరు డిప్యూటీ సీఎంని పెట్టారు. అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇక కాళేశ్వరం విషయానికి వద్దాం. కాళేశ్వరం విషయంలో సరే అవినీతి జరిగింది, దాన్ని సిబిఐ ఎంక్వైరీ చేసిర్రు, అదొక కోణం. ఇక మిగతా కోణం చూసుకుంటే రైతులకు న్యాయం జరిగిందా జరగలేదంటే 100% 100% జరిగింది. నీళ్ళు అందినాయి, రైతులకు నీళ్ళు అందినాయి. బీజేపీ వెళ్ళిన ఈటల రాజేందర్ గారు కూడా చెప్తా ఉన్నారు, మీరు ఆ కోణంలో అడగొద్దు, వాస్తవానికి కూడా కాళేశ్వరం ద్వారా ప్రతి ఎకరాకు నీరు అందినాయి, ప్రజలు వ్యవసాయం చేసుకున్నారు అని ఆయన బీజేపీలో ఉన్నా కానీ చెప్తా ఉన్నాడు. మీరు ఎంతసేపు ఉన్న కాళేశ్వరం కమిషన్ మీద, ప్రగతి భవన్ల మీద, సెక్రటేరియట్ మీద ఇలా అక్కసగా కూడా కాదు. మీరు చేయండి పరిపాలన, మీరు ఒకటి కట్టి చూపించండి. తెలంగాణలో ప్రాజెక్ట్ కట్టండి, కొత్త ప్రాజెక్ట్ కట్టి చూపించండి, అది కదా మీరు చేయాల్సింది. కట్టిన వాడి మీద మీరు అక్కసు విలగత్తే ఎట్లా? మరి మీరు పరిపాలన చేసిన ఎక్కడి నుంచి? మరి అక్కడి నుంచే కదా. ఇప్పుడు నీళ్ళు, మరి ఆ నీళ్ళు ఎక్కడి నుంచి? కాళేశ్వరం నీళ్ళు ఏం చేస్తున్నారు మరి? వాళ్ళు కాళేశ్వరం నుంచి మీరు దాన్ని మేడిగడ్డ కుంగిందని చేసిందని రిపేర్ చేయకుండా 2 ఏళ్ళు కాలయాపన చేసిర్రు. ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇక? ఇప్పుడు రిపేర్ చేస్తామంటా ఉన్నారు. సో ఇది కదా జరుగుతున్నది. సో ఇవి ఇట్లా మాట్లాడుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఇంకా విషయం చూస్తే ప్రాణభయంతో ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు నిర్మించుకున్నాడట. ఈ చూసిరా ఎట్లా ఉంది ఇక బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్ అట. ఇది వాస్తవాన్ని చేస్తాడు. మన కేసీఆర్ ఓడిపోయిండు, అందరు ప్రగతి భవన్లో పోయారు. ఏడ ఉన్నాయండి బుల్లెట్ ప్రూఫ్లు? బంగారు బాత్రూమ్లు అన్నారు, వజ్ర వైడూర్యాలు అన్నారు. మరి దొరికినాయా నీకు? నువ్వే చెప్పినావుగా రేవంత్ రెడ్డి, మాకు నిధులు దొరుకుతాయా అనుకుంటే ఏం దొరకలేదు సెక్రటేరియట్లా అని చెప్పి నువ్వే కదా మాట్లాడింది.
16,000 కోట్ల మిగిలిన బడ్జెట్ తో రాష్ట్రాన్ని ఇస్తే 8 లక్షల కోట్లు అప్పు చేసిండు. ఆ అప్పు మిత్తిలకే నెలకు 6,500 కోట్లు పోతున్నాయి. రాష్ట్రంలోకి డ్రగ్స్ సంస్కృతి తెచ్చిన విషపురుగు కేటీఆర్. బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరిని హరీష్ రావే బయటకు పంపిండు. బండి సంజయ్ లెటర్ రాస్తే గోపినాథ్ మరణంపై ఎంక్వైరీ. పిల్లల జీవితాలతో ప్రైవేట్ కాలేజీలు చెలగాటమాడితే ఊరుకో. మీడియా సమావేశంలో ముఖ్యమంత్రి వ్యాఖ్యలంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ ఒక విషయం అండి, బండి సంజయ్ రాక రాక వచ్చిండు, జూబ్లీహిల్స్ ప్రచారానికి వచ్చి, ఎన్నికల ప్రచారానికి వచ్చిండు. వచ్చి ఏం చేసిండు? ఇక గోపినాథ్ మరణం వెనక కేటీఆర్ ఉన్నాడు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిండు. దానికి వెమ్మటే రేవంత్ రెడ్డి ఏమంటా ఉన్నాడు? ఇక బండి సంజయ్ మీరు లెటర్ రాయండి, మరి లెటర్ రాస్తే మేము ఎంక్వైరీ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఇది అడగవు రేవంత్ రెడ్డి, సిబిఐ ఎంక్వైరీ కోసం కాళేశ్వరం మీద జరిగిన అవినీతి సిబిఐ ఎంక్వైరీ కోసం వేసారు. మరి దాని మీద ఏంది? ఇంతవరకు విచారణ లేదు. 42% రిజర్వేషన్లు బీసీలకు రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలని చెప్పి చట్టం చేసి రాష్ట్రపతికి పంపితే సంతకం లేదు. పార్లమెంట్లో చట్ట సవరణ చేసి 9 షెడ్యూల్లో చేర్చాలంటే దాని మీద ఊసు లేదు, దాని మీద అడగడం లేదు, మీ పోరాటం లేదు. ఏంది ఇది? ఎవరు లోపాయకార ఒప్పందం ఎవరి మధ్య జరిగింది? కాంగ్రెస్ కు బీజేపీకా లేదా బీఆర్ఎస్ కు బీజేపీకా? ఇప్పుడు ఈయన బండి సంజయ్ వచ్చిండు, ఓ మాట అనిపోయిండు, అంటే మొత్తం డైవర్ట్ పాలిటిక్స్. ఇక మొత్తం కూడా ఏం చేసారు? ఇక పాలిటిక్స్ మొత్తం మాగంటి గోపినాథ్ మరణం చుట్టూ తిప్పిరు. ఇక.